జమ్మికుంట పట్టణంలోని శివాలయం బొమ్మలగుడి దేవస్థానంలో ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట నాయకత్వంలో జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కసుబోజుల వెంకన్న ఆధ్వర్యంలో ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుని హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. శివాలయంలో శ్రీమతి సోనియా గాంధీ పేరు మీద ప్రత్యేక పూజలు జరిపి తదనంతరం నిరుపేదలకు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లిలో హుజురాబాద్ నియోజకవర్గ minority cell chairman MD Saleem Pasha Kasubojula Venkanna ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా హనుమాన్ చౌరస్తాలో కేక్ కట్ చేసి పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు కసుబోజుల వెంకన్న, సాయిని రవి మాట్లాడుతూ శ్రీమతి సోనియా గాంధీ 2 పర్యాయాలు ప్రధానిగా అవకాశాలు వచ్చినా త్యాగం చేసి దేశ ప్రజల సంక్షేమం కోరుకున్న మహనీయురాలని, తెలంగాణ ఇచ్చిన ప్రదాత అని కొనియాడారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు నిధులు, నియామకాలు, నీరు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డారని అన్నారు. ప్రత్యేక తెలంగాణ సాధన కోసం ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు, కర్షకులు, విద్యార్థులు ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు, ప్రాణత్యాగాలు చేశారని, తెలంగాణ ప్రజల గోసు చూసిన సోనియా గాంధీ మనసు చలించిపోయి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఎంతో ధైర్య సాహసం చేసి తెలంగాణ ప్రజల మనుగడను దృష్టిలో పెట్టుకుని దేశంలోని ఎంపీలను ఒకతాటిపై నిల్చోబెట్టి తెలంగాణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. బిల్లు పాస్ చేయించి ఎంతో సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న ఘనత శ్రీమతి సోనియా గాంధీకి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆమె ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ రాబోయే రోజుల్లో భారతదేశానికి రాహుల్ గాంధీ దేశ ప్రధానిగా చేసి భారతదేశాన్ని సుభిక్షంగా అభివృద్ధి బాటలో నడిపించాలని కోరుకుంటూ మరొకసారి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కసుబోజుల వెంకన్న, యూత్ కాంగ్రెస్ నాయకులు సాయిని రవి, 24వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి సాయిని రామ, ఎండి సలీం పాషా, చిన్నింటి నాగేంద్ర, ఎగ్గని శ్రీనివాస్, పూరళ్ల రాకేష్, పోతుల శ్రీనివాస్, చంద్రగిరి శ్రీనివాస్, అరకాల కార్తిక్, చిలువేరు రాజమౌళి, గుర్రపు మురళి, పందిల శంకర్, విజయగిరి శ్యామ్, గుల్లి సమ్మయ్య, గుర్రపు ప్రవీణ్, గడ్డం రమేష్, అకినపల్లి మహేందర్, కటుగోజ్వల శ్రీనివాస్, సత్యనారాయణ తదితరులు ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అమ్మ అన్నం తినిపో, కింద పడుతుంది. ఫస్ట్ చెయ్యి అనుకుతుంది ఆయన. ఎటు పోదు సల్లా రాదా?
ఈరోజు jammikunta పట్టణంలోని శివాలయం బొమ్మలగుడి ఆవరణలో శ్రీమతి సోనియా గాంధీ గారి 78వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శివాలయంలో ప్రత్యేక పూజలు చేసి తన పేరు మీద అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. సోనియా గాంధీ గారు ఆమె చేసిన దేశానికి చేసిన సేవలు మరవలేనివి. ఆమె 2004లో, 2009లో ప్రధానిగా అవకాశం వచ్చిన తన త్యాగం చేసి మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వడం జరిగింది. సోనియా గాంధీ గారు ఈరోజు తెలంగాణ వచ్చిందంటే తన త్యాగం వల్ల, తన ధైర్యంతో ఈ రోజున అందరినీ, దేశంలోని ఎంపీలను అందరినీ ఏకం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు అన్యాయానికి గురవుతున్నారని ఉద్దేశంతో ఈ రోజున తెలంగాణ ఇచ్చిన మన తల్లి సోనియా గాంధీ గారికి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం అందరికీ సంతోషకరం.
గొప్ప కార్యంగా తీసుకొని ఇలా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ jammikunta పట్టణంలో శివాలయంలో అన్నదాన కార్యక్రమం మరియు వారు ఇంకా చాలా ఆరోగ్యాలతో జీవించాలని, ఈ దేశానికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని కోరుకుంటూ ఈరోజు తెలంగాణ రావడానికి కారణం సోనియా గాంధీ. ప్రజలందరికీ తెలుసు, 60 ఏళ్ళ బాధలని భరిస్తున్నటువంటి తర్వాత కాలేజీ పిల్లలు వీళ్ళంతా కూడా ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి అన్ని బాధలు ఓర్చుకున్నటువంటి ఈ బాధనంతా చూసినటువంటి సోనియా గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి అందరు ఎంపీలను రాజ్యసభ, లోకసభలో తీర్మానం ప్రవేశపెట్టి వారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. అంతటి గొప్ప మహనీయురాలు మన దేశంలో ఉన్నందుకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.